ఊరు ఆనుకొని 5 ఎకరాల విస్తీర్ణం గల పొలము చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అమ్మకానికి వచ్చేసింది. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర పీసీపల్లి మండలంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. తార్ రోడ్డుకి అందుబాటులోనే ఉంటుంది. ఊరికి కూడా ఆనుకునే ఈ ల్యాండ్ ఉంటుందండి. 5 ఎకరాల విస్తీర్ణం గల పొలము. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్, అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుందండి పొలము. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, ఫెన్సింగ్ కూడా లేదు. సరౌండింగ్స్లో బోర్లు ఉన్నాయి, కరెంటు కూడా అందుబాటులోనే ఉంది. బోర్ వేసుకుంటే 100% ఖచ్చితంగా వాటర్ అయితే పడతాయండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 7 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ఊరు ఆనుకునే ఉంటుందండి ల్యాండు. తార్ రోడ్లో నుంచి రావచ్చు, ఊర్లోకి వచ్చే సీసీ రోడ్లో నుంచి ల్యాండ్లోకి రావచ్చు అండి. అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది ల్యాండ్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. డైరీ ఫామ్ పెట్టుకోవాలి, ఊర్లో అందుబాటులో ఉండాలి, పొలాలు కావాలనుకునే వాళ్ళకి మంచి అవకాశం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి.